ఓం సమర్థ సద్గురు శ్రీ భరద్వాజాయ నమః. భగవాన్ శ్రీ భరద్వాజ 1వ అధ్యాయం. శ్రీమాన్ అనంతాచార్య. శ్రీ భరద్వాజ మాస్టర్ గారు మాతృశ్రీ అలివేలుమంగ తాయారు గార్ల కళ్యాణం కర్నూలు జిల్లా బనగానపల్లి పట్టణంలో 1975వ సంవత్సరం మార్చి 6వ తేదీన వైభవోపేతంగా జరిగింది. వివాహానంతరం విజయవాడలో శ్రీ మాస్టర్ గారి తండ్రి గారైన శ్రీ అనంతాచార్యుల వారి గృహంలో బంధుమిత్రాదుల మధ్య నవవధూవరులకు విందు జరిగింది. అటు తర్వాత అమ్మగారు విజయవాడలో శ్రీ అనంతాచార్యుల వారి గృహంలో కొంతకాలం ఉన్నారు. శ్రీ అనంతాచార్య గారు తమ కుమారులు ఉద్యోగస్తులై జీవితాలలో స్థిరపడి ఉద్యోగరీత్యా వేరువేరు ఊర్లలో ఉంటుండగా తమ జీవితంలో తామెక్కువగా గడిపిన విజయవాడలోనే ఒంటరిగా ఉండేవారు. అప్పుడప్పుడు పిల్లల వద్దకు వెళ్ళి కొన్ని రోజులుండి తిరిగి విజయవాడ వస్తుండేవారు. వివాహానంతరం అనంతాచార్య గారింటిలో ఉన్న సమయంలో ఆయన ఒకరోజు తమ కోడలు శ్రీమతి అలివేలుమంగ తాయారు గారితో 4-5 రోజుల నుండి శ్రీ షిరిడి సాయిబాబా గారు ప్రతిరోజు నా వద్దకు వస్తున్నారమ్మా, వచ్చి కొంచెంసేపు నాతో మాట్లాడి నాలోకి వెళ్ళిపోతున్నారు, ఇదిగో ఇవాళ కూడా ఇంతకు ముందే వచ్చారు అని చెప్పారు. ఆమెకు ఆయన మాటలు ఎంతో ఆశ్చర్యాన్ని కలిగించాయి. బాబా రావడం ఏమిటి? రావడమే కాదు, వచ్చి ఆయనతో మాట్లాడి ఆయనలోకి వెళ్ళిపోవడం ఏంటి అనుకున్నారామె. అయితే శ్రీ అనంతాచార్య అప్పుడు ఆమెతో అంతకు మించి వివరాలేమీ చెప్పలేదు. ఆ తర్వాత కొద్ది నెలలకు శ్రీ అనంతాచార్య విద్యానగర్ వచ్చారు. విద్యానగర్లో ఒకనాడు శ్రీ భరద్వాజ మాస్టర్ గారింట్లోని లోపలి గదిలో శ్రీ మాస్టర్ గారు, శ్రీ అమ్మగారు, శ్రీ అనంతాచార్యుల వారు, నేను కూర్చుని ఉన్నాం. శ్రీ అనంతాచార్యుల వారు, శ్రీ భరద్వాజ మాస్టర్ గారు ఏవో విషయాలు మాట్లాడుకుంటుంటే నేను శ్రీ అమ్మగారు వింటూ కూర్చున్నాం. మాటల మధ్యలో శ్రీ అనంతాచార్యుల వారు, భరద్వాజ, విజయవాడలో కొద్ది రోజుల క్రిందట శ్రీ సాయినాథుడు నాకు ప్రత్యక్ష దర్శనమిచ్చారు. నా దగ్గరకు వచ్చి నాతో కొంతసేపు సంభాషించి చివరకు నాలో లీనమైపోయారు అంటూ ఎంతో సంతోషంగా ఆనాటి సన్నివేశాన్ని మొదటి నుండి చివరి వరకు కళ్లకు కట్టినట్లుగా వర్ణించి చెప్పారు. ఆ మహత్తర సన్నివేశం ఈ క్రింది విధంగా ఉంది. అది విజయవాడ నగరంలోని శ్రీ అనంతాచార్యుల వారి నివాస గృహం. సాయంత్రం 5 గంటల సమయం. 75 సంవత్సరాల వయసు గల అనంతాచార్య తన గదిలో మంచంపై కూర్చుని ఉన్నారు. ఇంతలో తలుపు చప్పుడవడంతో వాకిలి వైపు చూశారు. పొడవైన కఫ్నీ ధరించి తలకు గుడ్డ కట్టుకుని ఉన్న ఆజానుబాహువు దివ్య తేజస్సుతో వెలిగిపోతున్న శ్రీ సాయినాథుడు వాకిలి తలుపు తెరుచుకుని లోపలికి వస్తున్నారు.
ఆయన నేరుగా నడుచుకుంటూ వచ్చి అనంతాచార్యుల వారి ప్రక్కనే మంచంపై కూర్చున్నారు. శ్రీ అనంతాచార్య దిగ్భ్రాంతులయ్యారు. అప్పుడు శ్రీ సాయినాథునికి శ్రీ అనంతాచార్యుల వారికి మధ్య ఈ క్రింది విధంగా సంభాషణ జరిగింది. శ్రీ సాయినాథులు చిరునవ్వుతో శ్రీ అనంతాచార్యుల వారిని చూస్తూ వచ్చాను అన్నారు. ఆశ్చర్యం నుండి కొంచెం తేరుకున్న శ్రీ అనంతాచార్య, మంచిది, ఏంటిలా వచ్చారు అని ప్రశ్నించారు. శ్రీ సాయినాథులు, రావాలనిపించి వచ్చాను. ఏ రాకూడదా? రావద్దంటావా? శ్రీ అనంతాచార్య, మిమ్మల్ని రాకూడదని ఎవరంటారు? మీరు వస్తే మంచిదే కదా, మీ రాక అందరూ కోరదగినదే కదా. శ్రీ సాయినాథులు, నీకోసం వచ్చాను, నీ దగ్గరికి రావాలనిపించింది, వచ్చాను. శ్రీ అనంతాచార్య, నా కోసం వచ్చానంటున్నారు. నేను మీకు ఎన్నడూ పూజా పునస్కారాలు చేసి ఎరగను. అటువంటి నా దగ్గరకు రావాలని మీకెలా అనిపించింది? శ్రీ సాయినాథులు, నీ మంచి హృదయం చూసి నీ దగ్గరకు రావాలనిపించింది. శ్రీ అనంతాచార్య, అయినా మిమ్మల్ని నిరంతరం సేవించుకునే వ్యాసు భరద్వాజ ఉండగా వారి దగ్గరికి వెళ్లకుండా ఎన్నడూ మిమ్మల్ని స్మరించని నా కోసం రావడం ఆశ్చర్యంగా ఉంది. శ్రీ సాయినాథులు, నాకు అటువంటి ప్రాముఖ్యతలేమీ లేవు. నాకు ఎప్పుడు ఎవరి వద్దకు రావాలనిపిస్తే వారి వద్దకు వస్తాను. నీ సద్గుణాలు, నీ మంచి మనసు వలన నీ దగ్గరకు రావాలనిపించింది, వచ్చాను. శ్రీ అనంతాచార్య, అలాగా, చాలా సంతోషం. శ్రీ సాయినాథులు, నీకోసం వచ్చాను, నిన్ను విడిచి వెళ్ళను. నేను నీ లోపలికి వెళ్ళి ఎప్పుడూ అక్కడే ఉండిపోతాను అంటూ శ్రీ సాయినాథులు లేచి నిలబడి నవ్వుతూ శ్రీ అనంతాచార్యుల వారి భుజాలను తమ బాహువులతో చుట్టి ఆయనను కౌగిలించుకున్నారు. క్రమంగా శ్రీ సాయినాథులు సూక్ష్మరూపం దాల్చి నేరుగా ఆయన ఛాతీలో నుండి ఆయన శరీరం లోపలికి వెళ్ళి ఆయన హృదయస్థానంలో లీనమైపోయారు. శ్రీ అనంతాచార్య అంతులేని పారవస్యంతో స్థాణువులా కూర్చుండిపోయారు. ఆనందాతిరేకంలో ఆయన కన్నుల నుండి కన్నీరు ధారలుగా స్రవించింది. అలా ఎంతోసేపు గడిచిన తర్వాత ఆయన బాహ్య స్మృతిలోకి వచ్చారు. ఆ సన్నివేశాన్నంతా వివరించి ఆ తర్వాత శ్రీ అనంతాచార్య ఇలా అన్నారు: భరద్వాజ, ఈ సన్నివేశం తలుచుకున్నప్పుడల్లా నాకు అంతులేని సంతోషానుభూతి కలుగుతుంది. ఆ మితిమీరిన ఆనందంలో ప్రతిసారి నాకు కళ్ళనీళ్ళొస్తాయి అంటూ శ్రీ మాస్టర్ గారి కళ్ళల్లోకి సూటిగా చూస్తూ విప్పారిన తమ కళ్ళను చిన్న పిల్లవాడిలా అమాయకంగా వేలుతో చూపుతూ, చూడరా చూడు, నా కళ్ళ నుండి ఎలా కన్నీళ్లు వస్తున్నాయో చూడు అన్నారు.
మేమంతా వర్షిస్తున్న ఆయన నేత్రాలను విస్మయంతో చూస్తుండిపోయాం. భగవంతుని ప్రత్యక్ష సాక్షాత్కారాన్ని పొందడమే కాదు, భగవంతుడు తనకై తానే శ్రీ అనంతాచార్యుల వారి హృదయంలో ప్రతిష్ఠితమైన అపూర్వ సంఘటనను విన్న తర్వాత సాక్షాత్తు భగవంతుని తమలో దాచుకున్న శ్రీ అనంతాచార్యులు తపస్సు ఫలించిన ఋషివర్యునిగా నాకు గోచరించారు. అటువంటి శ్రీ అనంతాచార్యుల వారి స్మరణమే పరమ శుభప్రదం, సకల పాప వినాశకం. వారికి భక్తితో అంజలి ఘటించి ధన్యులమవుదాం. మొదటి అధ్యాయం సమాప్తం. ఓం సాయిరామ్.